అతనిది మోహన రూపం, మధుర గాత్రం. నా కన్య హృదయాన్ని తెరవబోతున్న తాళం చెవిలా ఉన్నాడతను. నిత్యం పాట కోసమో అతని కోసమో వెతుక్కుంటూనే ఉన్నాను. నెలలు గడుస్తున్నాయి. అతను కూడా నన్ను చూస్తూనే ఉండేవాడు. సూటిగా కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ కలవరం కలిగించేవాడు. యూనివర్సిటీ ప్రాంగణంలో ఒంటరిగా తిరిగే స్త్రీ కానీ పురుషుడు కానీ ఉండటం అరుదుగా కనపడే దృశ్యం. చదువులు పెరిగినట్లు నవీన సంస్కృతి అలవడింది కదా. అలాంటి చోట నేను ఒంటరిగా ఉండటం చూపరులకు వింత. వారికి తెలియదు అతని ఊహల తోడుగా నేను జంటగా ఉన్నానని, ఎదనిండా మదనం జరుగుతూనే ఉందని. నోరు విప్పి మాట్లాడనన్న మాటే కాని రాసుకునే కవిత్వం నిండా అతనితో మాటలే, అతని కథలే. అతను పాడుతున్నప్పుడు, ఉపన్యసిస్తున్నప్పుడు మొగనెమలి పురివిప్పి ప్రదర్శన చేస్తున్నట్టుగా, ఆడనెమళ్ళు మొగనెమలి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్లుగా అనేక మంది స్త్రీలు.